సంక్రాంతి పండగ వేళ ఆంధ్రప్రదేశ్లో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఎప్పుడో కాదు, ఈ రోజే తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో. అయితే ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి ప్రయా అదే సాధారణటువంటి రైలు అయితే కాదు, గూడ్స్ ట్రైన్ గూడ్స్ ట్రైన్ ప్రమాదానికి గురైంది. పట్టాలు తప్పి ప్రమాదానికి గురైంది. ఏంటి గూడ్స్ ట్రైన్ ఎక్కడిది అంటే వైజాగ్ నుంచి రేణిగుంట వెళుతున్నటువంటి ఈ గూడ్స్ ట్రైన్ ఆయిల్ ట్యాంకర్లతో వెళుతుంది. ఈ ఆయిల్ ట్యాంకర్లతో వెళుతున్నటువంటి గూడ్స్ ట్రైను Kavali దగ్గరలోకి రాగానే, Musunuru అనే రైల్వే స్టేషన్ దగ్గరలోకి రాగానే పట్టాలు తప్పింది. పట్టాలు తప్పి మూడు ట్యాంకర్లు పట్టాలు అదుపు తప్పినాయి. అయితే అంత స్పీడ్లో వెళ్తున్నటువంటి ట్రైన్ పట్టాలు ఎప్పుడైతే అదుపు తప్పుతుందో భారీ శబ్దం వస్తుంది. ఈ భారీ శబ్దం రాగానే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కంగారు పడి ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రైల్వే అధికారులు కానీ, అలాగే టెక్నికల్ సిబ్బంది, టెక్నికల్ టీం ఎవరైతే ఉన్నారో ఆ స్థా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి పాయింట్ ఎక్కడైతే ఉందో ఆ పాయింట్కి ఘటనా స్థలానికి చేరుకొని అసలు ఎలా జరిగింది, దీనికి కారణాలు ఏంటి అంటే పట్టాలు టెక్నికల్గానే విడిపోవటం వల్ల, అంటే పట్టాలు తప్పడం వల్ల ఈ ప్రమాదం జరిగిందా, లేదంటే టెక్నికల్గా సాంకేతికంగా ఏమైనా లోపం జరిగిందా అనే కోణంలో ఈ ప్రమాదాన్ని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రాణ నష్టం, ఎలాంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు. కానీ విజయవాడ చెన్నై రూట్ ఏదైతే ఉందో ఈ రూట్లో ప్రయాణించేటువంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లన్నీ ఇప్పుడు ఆలస్యంగా నడుస్తున్నాయి, అక్కడికి ఆగిపోయినాయి కూడా. స్టిల్ ఇంకా మరమ్మతులు, ఇక్కడ భారీ క్రేన్లను తీసుకొచ్చి ఈ తప్పిపోయినటువంటి ఈ ఆయిల్ ట్యాంకర్లని పక్కకు లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఈ వై ఈ విజయవాడ చెన్నై రూట్ ఏదైతే ఉందో, రైల్వే రూట్ ఏదైతే ఉందో, ఈ వచ్చేటువంటి ప్రయాణికులు అయితే మాత్రం చాలా చాలా కంగారు పడుతున్నారు. ఎందుకంటే పండగ సమయంలో, రద్దీ సమయంలో ఇలాంటి ప్రమాదం జరగటం అనేది కొంచెం ప్రయాణికులకి ఆందోళన చెందేటువంటి విషయం అన్నమాట. అయితే ఇంకా మరమ్మతు పనులు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా పూర్తి కాలేదు. రైల్వేలో రైలు రైళ్లు అనేవి చాలా ఆలస్యంగా నడుస్తున్నాయి. వచ్చే వీడియోలో కలుద్దాం మరింత ఇన్ఫర్మేషన్తో.